ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే రేలా.
ఈ గడ్డి వేసుకుని ఆ గడ్డి ఎండిపోయి బూడిదలాగా అయిపోతే ఆ రేకు కూడా వేసుకోలేని స్థితిలో ఉన్నారు. ఒక రేకుల షెడ్ వేయటానికి మీ ప్రేరేపణ కలగ చేస్తే బిల్డింగ్లు కట్టడానికి కాదు, రేకుల షెడ్లకి సహకరించండి. మా తపనంతా ఒకటే, పెద్ద బిల్డింగ్లు కట్టాలని కాదు, రేకుల షెడ్లు వేసిన సంఘం కడతానంటే సంఘంలో ఆత్మలు రక్షించబడాలనే తపనతో పరిగెడుతున్నాం. అలాగే ఆ దర్శనంతో తరిపిదిస్తున్నాం. ఈ తమ్ముళ్ళు వెళ్ళి పరిచర్య చేస్తున్నారు.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు.
ప్రభునందు ప్రియ ప్రేక్షకులందరికీ నిండారు వందనాలు. దేవునికి బిడ్డలారా, ఈ సంధ్యాకాల సమయంలో ఈ విధంగా కలుసుకొని దేవుని స్తుతించడానికి, మహింపరచడానికి దేవుడు సహాయం చేశాడు. దేవునికి బిడ్డలారా, ఎంత గొప్ప ధన్యత! దేవుని మహాకృపను బట్టి ఈ 2025 సంవత్సరంలో ఆయన చేస్తున్న బలమైన కార్యాలు, అద్భుతాలు చూస్తుంటే ఆశ్చర్యపోతున్నాం. ఒక సామాన్య వ్యక్తులైన మనల్ని దేవునితో నడిస్తే దేవుడు చేస్తున్న గొప్ప కార్యాలని చూసి తన్మయమైపోతున్నాం. ఎంత గొప్ప కార్యాలు, మనుషులకి సాధ్యమైన కార్యాలు దేవుడికి ఒక్కడికే సాధ్యమవుతుందని నిరూపించినటువంటి వ్యక్తి మన ప్రభు యేసుక్రీస్తు. గత 16 సంవత్సరాల నుండి కోర్టు కేసుల నుండి విముక్తి పొంది రావాల్సిన అమౌంట్ అంతా వచ్చి అద్భుతంగా వారు విడుదల పొందేటట్టు, వారికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయేటట్టు దేవుడు చేశాడు. అలాగే 12 సంవత్సరాలు, 13 సంవత్సరాలు గర్భఫలం వ్యక్తులు గర్భఫలం పొందడం, మరి ఉద్యోగం చదువుకొని ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న వ్యక్తులకి అద్భుతంగా గవర్నమెంట్ జాబులు రావటం ఎంత గొప్ప ధన్యత అంటే ఎంత గొప్ప ధన్యత. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, మీరు నమ్మితే మీరు కూడా అటువంటి అద్భుత కార్యాలు చూడగలుగుతారు. ఈ సామాన్య అయినటువంటి వ్యక్తులని మనల్ని అద్భుతంగా ఆయన చేతిలో వాడుకుంటూ ఆయన ఘనమైన కార్యాలు చేస్తుంటే ఎప్పుడు కూడా నేను దేవుడిలో ఎంతో సంతోషిస్తున్నాను, దేవుడిలో సంతోషిస్తున్నాను. కాబట్టి ఈరోజు ఈ విధంగా ముఖాముఖిగా కలుసుకొని దేవుని కనపరిచే ధన్యత దేవుడు నీకు నాకు మనందరికి ఇచ్చాడు. ఈ సమయంలో కొద్దిసేపు ఆ మహాదేవుడు మాట్లాడుతున్న విధానం, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో చెప్తున్న కొన్ని విషయాలు మన గుండెల్లో దాచుకుందాం. ఎందుకంటే నేటి దినాన్ని బైబిల్ ఉంది. ఒక దినం బైబిల్ లేనటువంటి రోజులు వస్తున్నాయి. బైబిల్ చేతిలోని తీసుకొని కాల్చేస్తున్న రోజులు వస్తున్నాయి. అటువంటి దుర్మార్గులు రాజ్యమేలుతున్న పరిస్థితి నేటి దినాల్లో ఉన్నాయి. ఈ దినాల్లో మనం ప్రతి వాక్యాన్ని గుండెల్లో దాచుకొని నా దేవుడు చేస్తున్న మేళ్ళు తలపోసుకుంటూ ఆయన మహింపరచవలసిన బాధ్యత, ఆ ధన్యత నీకు నాకు ఇచ్చాడు. మరి అటువంటి ఆశీర్వాదాలు పొందాలంటే ఎలా పొందాలి? పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న విషయాలు కొద్దిసేపు ధ్యానించుకుందాం. ఈరోజు మన అంశం ఏంటంటే, అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడు. ఈ లోకంలో అడిగిన వాటి ఎన్నో తిప్పలు పడి ఈ లోకంలో మనుషుల్ని అడిగి అడిగి కాలు చెప్పులు ఎరిగిపోతున్నట్టు తిరిగిన అవలేని పన్నులు నా జీవం గల దేవుడు, సజీవుడైన దేవుడు, బ్రతుకున్న దేవుడు, బ్రతికిస్తున్న దేవుడిని మనం అడిగితే ఆయన కాదనకన్నా ఎలాగిస్తున్నాడో కొద్దిసేపు నేను కూడా నా సమస్యల నుండి విడుదల పొందుతానని పట్టుదలతో దీక్ష కలిగి ఈ పరిశుద్ధ లేఖనాల్ని ధ్యానిస్తూ ఈ సమయంలో కథల కన్నా ఈ టీవీ ముందు చూస్తూ లేదా వాట్సాప్లో చూస్తూ లేదా యూట్యూబ్లో చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, ఈ దినము నువ్వు ఆశీర్వదించబడాలంటే దానికి మూలాలేంటి, అలా ఆశీర్వాదాలు పొందాలంటే ఏం చేయాలి? మన కనికరగల దేవుడు, జాలిగల తండ్రి, ప్రేమమయుడు, కరుణామయుడు, దయాసాగరుడైనటువంటి ఈ మహాదేవుడు ఈ ఎలా ప్రేమిస్తూ ఆశీర్వాదాలు ఇస్తున్నాడో కొద్దిసేపు ధ్యానించుకుందాం, చూద్దాం. ఆదికాండం 32 అధ్యాయము 24వ వచనం చదువుకుందాం. మీ అందరికీ తెలిసిందే, యాకోబు ఒక్కడే మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారుల వరకు అతనితో పెనుగులాడెను. తాను గెలవకుండుట చూసి తొడగూట్ల మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడటం వలన యాకోబు తొడ గోడవలసినం. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను నేను. ఆయన నీ పేరేమన్నాడుగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలుగా కానీ యాకోబు కాదని చెప్పెను. యాకోబు అనబడదని చెప్పెను. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం, గ్లోరీ టు the God. ఈరోజు యాకోబు అంటే మోసగాడు. చూడండి, ఇలాగా కన్న తల్లిదండ్రుల్ని, తోబుట్టునటువంటి అన్నదమ్ముల్ని, కన్న తల్లిదండ్రుల్ని మోసం చేసిన మోసగాడైన ఈ యాకోబు ఎప్పుడైతే దేవుని వైపు తిరిగాడో, దేవుని వైపు తిరుగుతూ ఆయన భక్తి జీవితం, ప్రభువా నన్ను దీవిస్తేనే కానీ నేను నీ సన్నిధి నుండి వెళ్ళను, నీ సన్నిధిలో నీ పాదాలు పట్టుకుని మొరపెడుతున్నాను, నీవు నన్ను దీవించు తండ్రి అని చెప్తూ ఉన్నాడు. యాకోబుగా ఉన్ననాళ్ళు కూడా భయంకరంగా మోసాలు మాత్రమే తెలుసు ఆయనకి. ఎప్పుడైతే ఇశ్రాయేలుగా దేవుడు మార్చాడో, మార్చిన వెంటనే దేవుడు అంటున్నాడు, ఈ భూమి మీద ఎంత గొప్ప మాట. ఆ గొప్ప మాటని మరొక్కసారి ధ్యానించుకుందాం. ఎంత గొప్ప మాట. ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలు అనబడును. చూసారా దేవునికి బిడ్డలారా, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలంటే యాకోబులాగా మాయా మంత్రాలు, ఈ మోసము, ఈ వ్యక్తి ఎలాంటాడంటే కన్న తల్లిదండ్రులే మోసం చేశాడు, సొంత అన్నదమ్ములు మోసం చేశాడు. ఎప్పుడైతే ఇశ్రాయేలుగా మారిపోయాడో ఆయన దేవుని దగ్గర ఆశీర్వాదాలు పొందుతూ ఏ అన్నదమ్ముల్ని ఏ తల్లిదండ్రులు మోసం చేశారో ఆ వ్యక్తుల అందరికీ కూడా ఆయన యందు విశ్వాసం కలిగేటట్టు, ఆయన యందు గౌరవం, ఆయనంటే గౌరవం పెరిగేటట్టు మారిపోయాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ టీవీ యూట్యూబ్ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, దేవుని యొక్క వాక్యం ఎంత చక్కగా చెప్తుందో. ఒక వ్యక్తి మారితే ఆ వ్యక్తి జీవితంలో ఎటువంటి పెను మార్పులు వస్తాయో, ఎంత గొప్ప ఆశీర్వాదాలు వస్తాయో దానికి ఉదాహరణ యాకోబు. పరిశుద్ధ వేద గ్రంథంలో ఎంత గొప్ప మర్మం చెప్తున్నాడు. అవును, ఈ సంధ్యాకాల సమయంలో నీవు నేను కూడా యాకోబులాగా ఎందుకు మారకూడదు? మార్పు చెందావా, ప్రభు అని యేసుక్రీస్తు నీలోకి వస్తాడు, నీ ఇంటికి వస్తాడు, నీలోకి వస్తాడు, నీ కుటుంబంలోకి వస్తాడు, మీ స్థితిగతులన్నీ మారిపోతాయి. ఇదే హైదరాబాద్ మహాపట్నంలో ఒక వ్యక్తి గవర్నమెంట్ డాక్టర్గా చేస్తూ, ఆ గవర్నమెంట్ డాక్టర్గా చేసి రిటైర్ అయిపోయిన తర్వాత ఆ వ్యక్తికి గవర్నమెంట్ జాబ్ చేసినంతసేపు కూడా ఎక్కువ కేటాయించలేకపోయేవాడు దేవునితో. అయితే ఎప్పుడైతే గవర్నమెంట్ జాబ్ రిటైర్ అయిపోయిన తర్వాత దేవునికి మమేకం అయిపోయి దేవునితో నడ్డం నేర్చుకున్నాడు. ఎప్పుడైతే దేవునితో నడుస్తున్నాడో అంతవరకు ముగ్గురు ఆడపిల్లలే. ముగ్గురు ఆడపిల్లలైతే ఇద్దరు ఆడపిల్ల పిల్లలే, లాస్ట్ అమ్మాయి ఈయన రిటైర్ అయ్యేసరికి ఆ లాస్ట్ అమ్మాయి భయంకరటువంటి ఈ లోకంలో పడిపోయి భయంకరంగా రాత్రి 12, 1 గంటగా ఆ టైంకి వచ్చేదట ఇంటికి. ఏ అమ్మాయి ఎలాగ వస్తున్నావని, నేను ఉన్నతమైన జాబ్ చేసి రిటైర్ అయ్యాను కదా, నా పరువు తీస్తున్నావు ఎందుకమ్మంటే, ఏంటి నువ్వు కన్న వరకే, నా ఇష్టం, నా నచ్చినట్టు తిరుగుతాను అనేసి అంటే కొట్టలేక తిట్టలేక ఆ తల్లి తండ్రి ఇద్దరు కూడా కృంగిపోతుండేవారు. మేము 10 మందికి కౌన్సిలింగ్ చేసి వైద్యం చేస్తున్న మమ్మల్నే ఇటువంటి భయంకరంగా సైతాన్ని పట్టి సాతానుగాడు ఎందుకు ఈ అమ్మాయిని ఇలా ఆడుకుంటున్నాడని ఎవరెవరినో పరిచయం చేసేదట. పరిచయం చేస్తూ నచ్చిన టైంలో వచ్చేదట. ఎందుకమ్మా అంటే నీకెందుకనేదట. తల్లిదండ్రులు అంటే రెస్పెక్ట్ లేకన్నా ఆ డాక్టర్ గారికి 10 మందికి వైద్యం చేసి కౌన్సిలింగ్ చేసి జీవితాలు మార్చిన ఈ డాక్టర్ గారే చివరికి చచ్చిపోదాం అనుకున్నాడట. ఆ సమయంలో టీవీలో వాక్యం వస్తుంది. ఆ టీవీ చూస్తూ ఆ రోజు నా ప్రసంగంలో మరణము అన్నిటికీ పరిష్కారం కాదు. ఏ రోజు మరణించో ఆ రోజు 2-3 వారాలు నేను తలుసుకున్న తర్వాత మర్చిపోతారు. ఈ మరిచిపోయే జీవితానికి ఈ సావు నీ సమస్యకి సావు కాదు పరిష్కారం. నువ్వు బ్రతుకుండి అది సాధించడానికి నీ సృష్టికర్తను దేవుని పట్టుకొని ప్రాధాయపడితే దేవుడు నీ స్థితిగతులు మారుస్తాడని ఆ రోజు వాక్యం. అది చూసిన ఆ వ్యక్తి వెంటనే డాక్టర్ గారు ఫోన్ నెంబర్ వస్తూ ఫోన్ చేశారు. ఆయన చెప్పాను, మనుషులు మార్చేది మనుషులు కాదు, మనుషులు మార్చేది మానవ యొక్క హృదయాలు మార్చేది హృదయ అంతరంగాలు ఎరిగిన సృష్టికర్తను దేవుడు మార్చాలి తప్ప నీ వల్ల నా వల్ల కాదు. కాబట్టి మంచి మాటలు వినే వ్యక్తులు చెప్తే వింటారు, కానీ ఇప్పుడు వినే పరిస్థితి దాటిపోయింది నీ కుమార్తె. కమాన్, దేవుని పాదాలు పట్టుకుని చేసి ప్రాధాయపడదాం అని ప్రార్థన చేశాం. వారు మేము కలిపి ప్రార్థన చేసినప్పుడు అద్భుతంగా ఆమె ఎవరినైతే నమ్మిందో ఆ వ్యక్తి, ఈ అమ్మాయితో ఉన్న వ్యక్తి మరో వ్యక్తితో తిరగడం చూసి ఛీ అనుకొని చీకొట్టి ఇంటికొచ్చి ఏడుస్తుంటే కన్న తండ్రి తల్లి వెళ్ళి ఆమెని కూర్చోబెట్టి, ఏమ్మా ఇలా జరిగింది డాడీ అంటే, don't worry, అయిపోయింది అయిపోయింది వదిలేసి, ఆడి కాకపోతే ఆడి తాతలట నేను తీసుకొచ్చి పెళ్లి చేస్తాను, నువ్వు భయపడకమ్మా, రా, మీరు మేము మనందరం కలిపి ప్రార్థన చేద్దాం, ఈవేళ ఆదివారం చర్చికి వెళ్దామని ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళారు. తీసుకెళ్ళి అక్కడ దేవుని సన్నిధిలో వాక్యం వింటుంటే, ఆ వాక్యం వింటుండగా ఆ రోజు ఆమెకే వచ్చినట్టు ఎవరైతే పాపిష్టి జీవితాన్ని వదులుకుంటారో ఆ వ్యక్తితో ప్రభు ఉండి చేస్తున్న అద్భుత కార్యాలు ఇన్నిండి కాదు, నీ ద్వారా అనేకులు బ్రతికేటట్టు, అనేకులకి పోషించేటట్టు, అనేకులకి సాదృశ్యంగా నిన్ను ఉంచుతాడమ్మా. విశ్వాసం అంటే ఇప్పుడే ఈ క్షణమే నీకున్న బలహీనతలను విడిచిపెట్టి నా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేద్దామని వాక్యం చెప్తూ మోకరించి ప్రార్థన చేయించాడట. ఆ టైంలో కన్నీరు మున్నీరే ఏడుస్తూ తనకున్న ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు చేసిన పాపాలను ఒప్పుకుంటూ ప్రభు పాదాల దగ్గర మోకరించి ప్రార్థన చేసి రాతి గుండెని మాంసపు గుండెగా మార్చేశాడు. ఇంటికి వచ్చాక తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇవ్వడం, అదే సంఘంలో గొప్ప వాయిద్యాలు, గొప్ప పాటలు పాడడం నేర్చుకుంది. ఈరోజు దేవుని ఆ సంఘంలో వర్షిప్లో ముఖ్యమైన వ్యక్తి ఈ అమ్మాయే. కాబట్టి ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, దేవునికి బిడ్డలారా, ఒక వ్యక్తి మార్పు చెందితే ఆ కుటుంబంలో వచ్చే ఆశీర్వాదాలు ఇన్నన్ని కాదు. దానికి ఎగ్జాంపుల్ ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్యము యాకోబు జీవితమే. యాకోబు తన సొంత అన్నదమ్ముడిని, కన్న తండ్రిని మోసం చేసిన ఈ యాకోబు అంతేకాదు, ఇక్కడ మోసం చేసుకుని వెళ్ళాడు, తన అత్తవారింటి దగ్గర మోసపోయాడు. తన మామ వారి కుమార్తె రాహేలును చూసి 7 సంవత్సరాలు కొలివి చేసి అక్కడ ఇల్లరకంగా ఉండి ఎన్నో పనులు చేసి 7 సంవత్సరాలు సాకిరీ చేశాడు. ఆ వ్యక్తిని పెళ్లి చేసేటప్పుడు రాహేలు చూపించి లేయాని పెళ్లి చేశాడు. అప్పుడు ఇదేటి మామ, నేను కోరుకుంది ఆ అమ్మాయి కదంటే, నీకు రాహేలు కావాలంటే మరొక 7 సంవత్సరాలు కొలువు ఉండంటే, ఈయన ప్రేమించాడు కనుక ప్రేమించే వ్యక్తి కోసం మరొక 7 సంవత్సరాలు కొలువు ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, మనం ఎవరైతే మోసం చేసామో, మనం ఎవరినైతే మోసం చేస్తున్నామో ఎక్కడో దగ్గర మనం కూడా మోసపోతాం. ప్రియ సహోదరుడా, సహోదరి, నీవెవరిని మోసం చేస్తున్నావో ఆ వ్యక్తి ద్వారా మోసపోకుండా ఉంటే ఉండొచ్చు, కానీ ఎవరి ద్వారా ఒక వ్యక్తి ద్వారా మోసపోతావు. జాగ్రత్త సుమి, ఈ మోసకరమైన జీవితం మంచిది కాదండి. ఒకరోజు ఉంటుంది, ఆ తీర్పు నన్ను తప్పించుకోలేము. ఈ కొద్దిపాటి జీవితం ఉంటుండగానే ఎప్పుడు మనల్ని పిలుస్తాడో దేవుడు మనకు తెలియదు కనుక త్వరగా మనం పాపాన్ని శాపాన్ని ఒప్పుకొని విడిచిపెడితే మన దేవుడు తన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టిన వ్యక్తిని అత్తుకొని ఉన్నతమైన స్థితిలో ఆశీర్వదిస్తాడు. ఒప్పుకున్నట్టు వేషం వేసి అలాగే ఉంటే ఆ వ్యక్తిని దీవించబడలేడు. ఒకసారి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఒక వ్యక్తికి భయంకరటువంటి వ్యాధి ఉంటే ఆ వ్యక్తికి ఉన్నటువంటి వ్యాధిని చూపించుకుందాం డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు భయంకర జనాలు ఆ హాస్పిటల్ నిండా ఉన్నారు. ఉంటే ఆ జనాలు చూసి మరో రోజు వద్దాం అనుకున్నాడు. ఈయనకున్న వ్యాధి రోజు రోజుకు ముదిరిపోతుంది. ఒకరోజు వెళ్ళాడు, జనాలు ఉన్నారని వచ్చేసాడు. మరొక రోజు వెళ్తే మరింత జనాలు ఎక్కువ ఉన్నారని వచ్చేసాడు. మూడోసారి ఎంత టైం అయినా ఉంటానని ఉండి అప్పటికే ఫస్ట్ వచ్చిన దానికి ఇప్పుడు వచ్చిన దానికి చాలా తేడా వచ్చింది. చివరికి కాలు తీసేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి మనం ఎప్పుడు కూడా, మనం ఎప్పుడైతే ముదరకు ముందే, మన సావు రాకముందే మనం చేసిన బలహీనతల్ని ఒప్పుకొని మనం ప్రభు దగ్గర ఒప్పుకుంటే ఆయన సంతోషపడి ఆ మహాదేవుడు సంకనెత్తుకున్నట్టు ఈ పాపాన్ని ఒప్పుకొని, శాపాన్ని ఒప్పుకొని ప్రభు సన్నిధిలో దేవుని బిడ్డగా ఆ పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధునిగా మారి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు సంకనెత్తుకొని నడిపిస్తాడు. నీకు ఏదడిగితే అది ఇచ్చేటట్టు చేస్తాడు. అదే ఈరోజు మన సబ్జెక్ట్. అదే ఏంటంటే అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడు. మనం అడిగిన దానికన్నా ఎక్కువగా ఇచ్చే దేవుడు మన దేవుడు. ఒకవేళ మన మనుషులు అడిగితే మనం ఎంత అడిగా ఎంత ఇవ్వచ్చు, ఇవ్వకపోయినా మానేవచ్చు. కానీ మన దేవుడు అలా కాదు. నువ్వు అడిగిన దానికన్నా, నువ్వు ఊహించిన దానికన్నా అధికంగా దీవించే దేవుడు మన ప్రభు అనేసి క్రీస్తు. కాబట్టి యాకోబు ఆశీర్వాదం కావాలని అడిగి దేవుడు అనుగ్రహించాడు. అంటే యాకోబు దేవునితో పెనిగిలాడాడు, ఇచ్చే వరకు విడిచిపెట్టలేదు. ఎస్, దేవుని యొక్క బిడ్డలారా, ఈ Jesus Power Gospel Mission కోసం ఎన్నో దినాలు ఉపవాసం ఉండి నాతో ఉన్న సహవాస సేవకులు అందరూ కలిపి ప్రార్థన చేశాం. ఈరోజు యావత్తు ఈ టీవీ ఛానల్, ఈ శాటిలైట్ ఎంతవరకు వెళ్తుందో అంతవరకు కూడా అంతమంది చూసేటట్టు అయింది అంటే ఈ టీవీ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి వారి వారి సమస్యలు పరిష్కరించబడ్డాయని చెప్తున్నారు అంటే ఇది కొన్ని దినాల నుండి ప్రార్థన చేసిన ప్రార్థనా ప్రతిఫలం నేటి దినాన్ని అనుభవిస్తూ ఉన్నాం. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ ప్రేక్షకులారా, దేవుని బిడ్డలారా, మనం ఎవరివైనా, నువ్వెవరివైనా, నీ స్థితిగతి నీకు దేవునికే తప్ప ఎవరికి తెలియదు కనుక నీవున్న స్థలంలో మోకరించి దేవుని దగ్గర పశ్చాత్తాపడితే తప్పనిసరిగా నిన్ను బట్టి నీ పిల్లల పిల్లలు దీవించబడతారు. నీ పిల్లల పిల్లలు దీవించబడతారు. నిన్ను బట్టి నీ పిల్లలు కథలుగా చెప్పుకుంటారు, మా తాత ఇటువంటాడు, మా తాత ఇటువంటి గొప్ప చెప్పుకుంటారు. అలా చెప్పుకోవాలంటే ఈ దినము ఈ సంధ్యాకాల సమయంలో నీ దేవుని దగ్గర ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. ఈ పాపాన్ని, బలహీనతల్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. విడిచిపెడితే నా పరిశుద్ధైన దేవుడు ఆయన పరిశుద్ధతను మనకిస్తాడు. అందుకే ఒక భక్తుడు ఈ విధంగా పాడాడు, ఇస్సోపుతో నన్ను కడుగుము యేసయ్యా, హిమము కంటేను తెల్లగా మార్చయ్యా. ఎంత చక్కగా, ఈ హిమము కంటే తెల్లగా మార్చము, ఇస్సోపుతో కడుగు అంటే సిలువ రక్తంలో నన్ను కడుగునైనా, నీ పరిశుద్ధంగా మార్చునైనా అంటున్నాడు. కాబట్టి మోసగాడైనటువంటి యాకోబు ఇశ్రాయేల్గా మారిపోయి అద్భుతంగా దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు యాకోబు. అందుకే ఏమని ప్రార్థన చేస్తారంటే ఎక్కువ మంది, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడా, నాకు చాలని దేవుడా, నా దేవుడా అని ప్రార్థనలో ఆయన పేరెత్తి ప్రార్థన చేసే ధన్యత యావత్ ప్రపంచానికి, యావత్తు క్రైస్తవ లోకానికి ఇచ్చాడంటే అంత గొప్పగా మార్పు చెందాడు. మార్పు చెందిన తర్వాత గొప్ప స్థితికి వచ్చాడు. కాబట్టి నీవు నేను కూడా మార్పు చెంది దేవునితో నడిస్తే దేవుని దగ్గర ఆకాశం భూమి పట్టజాలంటే ఐశ్వర్యం ఉంది, ఆశీర్వాదాలు ఉన్నాయి. నీకు ఏది కావాలంటే ఉద్యోగమా, గర్భఫలమా, వ్యవసాయమా, వ్యాపారమా, ఎందులోనైనా నీకు జయ జీవితాన్ని ఇస్తాడు. చూద్దాం, ఎన్నో సంవత్సరాల నుండి బాధపడుతున్న అన్న అన్నటువంటి మొదటి సాముయేలు గ్రంథము 1:10 వచనంలో చక్కని మాట ఉంటుంది. బహు దుఃఖాకాంతులై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తూ బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతిగా యెహోవా, నీ సేవకురాలను నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలను నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలైన నాకు మగపిల్లలను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరు కత్తి ఎన్నటికీ రానియని వాడు బ్రతుకు దినములన్నింటిని నేను వాని యెహోవా నాకు నీకు అప్పగింతును. చూసారా దేవునికి బిడ్డలారా, మా సంఘంలో ఒక సిచ్యువేషన్ జరిగింది. నాకు మ్యారేజ్ లైసెన్స్ వచ్చింది. మ్యారేజ్ లైసెన్స్ వచ్చిన వెంటనే ఒక పెళ్ళి మా సంఘంలో చేయవలసి వచ్చింది. చేయవలసి వస్తే మాది కూనవరం, ఇక్కడ తెలంగాణ కరీంనగర్ దగ్గర ఒక పల్లెటూరు వ్యక్తులు వచ్చారు. అనుకోకుండా మంచి సంబంధం అని, ఎంప్లాయీ కదా అని పెళ్లి చేసాం. పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయికి ఆల్రెడీగా పెళ్ళయి గర్భఫలం రావడానికి అవకాశం లేకన్నా ఆ గర్భంలో ప్రాబ్లం ఉందట. అది నాకు తెలియదు, మేము మాతో చెప్పలేదు వాళ్ళు. వాళ్ళకి ఒక్కగానొక్క కూతురే, ఆ కుమార్తె పెళ్ళి అవ్వాలి, ఈ సమస్య పోవాలంటే ఆ కుమార్తె పెళ్ళి అవ్వాలని చూస్తున్నారు. అనుకోకుండా నా చెప్తే పాస్టర్ ఒక ఆయన మంచి స్నేహితుడు, ఆ వ్యక్తితో చెప్తే ఆ వ్యక్తి మా సంఘంలో ఉద్యోగస్తుడు ఉన్నాడని చెప్పి ఆ కుమారుడికి పెళ్లి చేశాం. ఆ పాస్టర్ గారు నేను కలిపి చేసిన తర్వాత నాకు తెలిసింది, వాళ్ళ తల్లిగారు, అయ్యా పిల్లలు పెళ్ళి అయిందో 6 నెలలు అయింది, పిల్లలు ఇంకా మరి గర్భం ధరించలేదు, నా అత్తమామలు మరి పెద్ద కుమారుడు గర్భఫలం కావాలని బాగా టార్చర్ చేస్తున్నారట అమ్మాయిని. ఆస్తి డబ్బు ధనం తెమ్మని కాదు, గర్భఫలం కావాలమ్మా, నీవు నీ భర్త మంచిగా ఉండండి అని పదే పచ్చాలు చెప్తున్నారండి అంటే ఆ అమ్మాయి అంటుంది, మేము మరి బాగా ఉంటున్నాం భార్య భర్తలు అని చెప్తుందట. అయితే ఆ కారణం 6 నెలలు 7 నెలలు ఇలా జరిగిపోతుంది. ఆమె ఒకరోజు పర్సనల్గా వచ్చి వాళ్ళ తల్లి చెప్పింది. అప్పుడు నిజంగా ఆమెకి గర్భఫలం పుట్టే అవకాశం లేదండి అని ఆ తల్లి చెప్పేసరికి నిజంగా పాస్టర్ గారు నేను భయంకరంగా కన్నీళ్ళు కార్చి ఏడ్చాం. ఎందుకంటే సంఘంలో మొదటి పెళ్ళి, ప్రభువా ఇది ఫెయిల్యూర్ అయ్యి ఏదైనా కోర్టు కేసు కానీ ఏమైనా అయితే ఏమైపోవాలి, ఎక్కడో కొన్ని వందల కిలోమీటర్లు దాటి ఎర్రని ప్రాంతంలోకి వచ్చి సేవ చేస్తున్నారు, మరి మమ్మల్ని అవమానపాలు చేస్తావా అని మేము పర్సనల్గా భార్యాభర్తలు కన్నీరు మున్నీరు ఏడ్చామండి యేసయ్య పాదాలు పట్టుకొని. అప్పుడు ఆ అమ్మాయికి డాక్టర్లు కూడా అంతుపట్ల, అప్పటికే అనేక మంది డాక్టర్ల దగ్గర చూపిస్తుండ్రు వీళ్ళు, డాక్టర్లు కూడా అంతుపట్టలేంది. దేవుడు ఆ అమ్మాయికి గర్భఫలం ఇచ్చాడు.
ఆ వ్యక్తికి గర్భఫలం ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తి బాబు పుట్టాడు. పేరు పెట్టాం ప్రశాంత్ అని మా ఊర్లోనే. పేరు పెట్టిన తర్వాత ఆ వ్యక్తి, ఆ కుమారుడు పుట్టిన తర్వాత మరి గర్భఫలం లేరు. ఆ కుమారుడు చిన్నప్పటి నుండి ఉగ్గుపాలతో ఎదుగుతున్నాడు. ఎదుగుతుండగా ఇప్పుడు ఇంటర్మీడియట్కి వచ్చేసాడు. 10th class మంచి మార్కుల్లో పాస్ అయ్యాడు. మన ఇదే హైదరాబాద్లో సతీష్ కుమార్ చేతుల మీదుగా అవార్డు కూడా పొందాడు. ఆదికాండాన్ని ప్రార్థన వరకు 5వ సంవత్సరంలోనే కంఠోత్పాఠంగా చెప్పాడు. అద్భుతమైనటువంటి దేవునికి మహిమకరంగా ఈరోజు ఇంటర్మీడియట్ చదువుతున్న కుమారుడు అన్నింటిలో ఫస్టే. అలా దేవుడు దీవించాడు. దేవునికి బిడ్డలారా, ఎందుకు ఈ మాటలన్నీ చెప్పానంటే మా సంఘంలో జరిగింది యథార్థమైన గాథ. మనుషులకి సాధ్యం కానిది నువ్వు చేసే ప్రార్థన బట్టి దేవుడికి సాధ్యము. అన్నీ సాధ్యమే. దేవుడు సమస్తం చేయగల సమర్థుడైన దేవుడు మన దేవుడు. అద్భుతకరంగా దేవుడి కార్యం చేశాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ డాక్టర్లు సరే అయిపోయింది ఈ వ్యక్తి చచ్చిపోతాడంటే దేవుడు కల చేసుకుంటే డాక్టర్లు కూడా అంతుపట్టలేని రీతిగా బ్రతికించి సజీవులుగా చేయగల సమర్థుడైన దేవుడు. ఎన్నో సాక్ష్యాలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. ఇటువంటి చెప్పే సమయం కాదు కనుక నేను దైవ వాక్యంలోకి వెళ్తున్నాను. యాకోబుని అద్భుతంగా దేవుడు దీవించాడు కనుక అన్నాను కూడా సంతానం లేనటువంటి ఈ అన్న దేవుని దగ్గర మొరపెడితే అంతవరకు గొడ్డురాలు గొడ్డురాలని నిందలేస్తూ అవమానపరుస్తున్న వ్యక్తులందరికీ బుద్ధి చెప్పడానికి దేవుడు ఆమెని గర్భాన్ని తెరిచాడు. ఆమె అన్నది, నాకు మగపిల్లల్ని ఇస్తే నీకు ఇచ్చేస్తానని. ఆమెకి అందమైన బిడ్డనిస్తే తీసుకెళ్ళి దేవుని సన్నిధికి అప్పచెప్పింది. సమూయేలు అని పేరు పెట్టి అక్కడ ఏలీ దగ్గర ఉంచారు. ఆ బిడ్డ పుట్టిన తర్వాత దేవునికి యథార్థమైన హృదయం, పరిశుద్ధమైన హృదయం, మాటిచ్చి తప్పని వ్యక్తి కనుక ఆమెకు మళ్ళీ 5 పిల్లలు పుట్టేటట్టు చేశాడు. ఏ గొడ్రాలైతే అవమానపరుస్తున్నారో అదే వ్యక్తులు ఆశ్చర్యపోయే విధంగా అద్భుతమైన కొడుకు, ప్రపంచానికే అటువంటి గొప్ప ప్రవక్త లేడు, అటువంటి ప్రవక్తనిచ్చాడు. ఇవ్వగా ఇవ్వగా అద్భుతమైన వ్యక్తినిచ్చాడు. కనుక ఇచ్చిన మాట తప్పలేదు అన్న. అలాగే నీవు నేను కూడా ఈ సంధ్యాకాల సమయంలో టీవీ చూస్తున్నా, వాట్సాప్ చూస్తూ, అయ్యా ఈ యూట్యూబ్ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, నేను చెప్తాను, ఇచ్చిన మాట దేవునికి ఏదైనా మీరు మాట ఇచ్చారంటే అది నెరవేర్చుకోండి. కనుక దేవునికి బిడ్డలారా, ఈ సంధ్యాకాల సమయంలో అన్న పొందినట్టు, యాకోబు పొందినట్టు అనేక మేళ్ళు అన్న పొందాడు, సొలొమోను పొందాడు. సొలొమోను ఏం కావాలంటే జ్ఞానం కావాలంటే జ్ఞానాన్ని ఇచ్చాడు. జ్ఞానమే కాకుండా ఐశ్వర్యం కూడా ఇచ్చాడు. ఆయన రాజ్య పరిపాలనలో 40 సంవత్సరాలు ఏ యుద్ధాలు లేవు, ప్రశాంతమైన జీవితం. చూసారా, నీ కుటుంబంలో కూడా ఏ సమస్యలు లేకున్నా ప్రశాంతమైన జీవితం అనుభవించాలంటే తప్పనిసరిగా మనకున్న బలహీనతలు విడిచిపెట్టి దేవుణ్ణి హత్తుకోవాలి. దేవుణ్ణి హత్తుకుని దేవుడు నిండారు దేవుళ్ళు. ఇలా చెప్పుకుంటూ పోతే యాకోబును ఆశీర్వదించాడు, అన్నాను ఆశీర్వదించాడు, సొలొమోను ఆశీర్వదించాడు, ఎస్తేరు రాణిని ఆశీర్వదించాడు, హిజ్కియాను ఆశీర్వదించాడు, శిలువ మీద దొంగలు కూడా ఆశీర్వదించాడు, జైలధికారి కావాలి దేవుడు ఆశీర్వదించాడు, ఇంతమందిని ఆశీర్వదించాడు. అదేవిధంగా నీవుని కూడా మనందరం ఆశీర్వదించబడాలని ఆశిస్తూ ప్రభు పాదాలు పట్టుకొని మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. కళ్ళు మూసుకుని. పరిశుద్ధ మా కన్న తండ్రి, ఈరోజు ఆయన యాకోబుని, అన్నాని, సొలొమోను మహారాజుని, ఎస్తేర్ని, హిజ్కియాని, ఇలాగ సిలువు మీద దొంగని ఇలా కనికరించి ఆశీర్వాదాలు ఇచ్చావు. అలాగే ఈ సంధ్యాకాల సమయంలో ఈ టీవీ, వాట్సాప్, యూట్యూబ్ చూస్తున్న ఈ బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఇచ్చిన మాట అన్నా తప్పు కన్నా ఎలాగైతే దేవునికి సమర్పించుకొని తను పొందవలసిన ఆశీర్వాదాలు నిండార పొందిందో, అలాగే నాయన ఈ జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి, యేసు శక్తి సువార్త పరిచర్యకి సమృద్ధిగా ప్రతి బిడ్డిచ్చి నిండార దీవులు పొందుతారని ఆశిస్తూ, అలా గుప్పులు విప్పి ప్రతి బిడ్డ ఇచ్చి వారందరూ దీవించబడ్డానికి మీ సహాయం దయచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ టీవీ చూస్తున్న మీరందరికీ ఈ జరుగుతున్న పరిచర్యను చూస్తున్నారు కనుక మన యొక్క Jesus Power Gospel Mission కొండల్లోనూ లోయల్లోనూ అడవులల్లో సంఘాలు లేని దగ్గరికి వెళ్ళి సంఘం కట్టడం, అనేక సంఘాలు స్థాపించడానికి ఒక సాధనముగా ఈ యొక్క జీసస్ పవర్ గాస్పల్ మిషన్ని దేవుడు వాడుకుంటున్నాడు. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, ఈ చివరి దినాల్లో, ఈ అంత్యకాల దినాల్లో, ఈ దుర్దినాల్లో ఉన్నాం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని రోజులు కనుక ఈ సువార్తను భయంకరంగా ఆటంకాలు పరుస్తున్నారు కనుక సువార్తకి వెళ్ళే వ్యక్తులకి, సేవ చేస్తున్న వ్యక్తులకి, సంఘాలు కడుతున్న వ్యక్తులకి మీకున్న ధనాన్ని హాస్పిటల్ రోగాలకి, అనారోగ్యాలకి, మంచాల మీద పడి బలహీనులై ఉండే బదులు మీకున్న ధనాన్ని దేవుని సేవ కోసం జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి, యేసు శక్తి సువార్త పరిచర్యకి ఇచ్చి మరింత దీవెనలు పొందుతూ మీ పిల్లలు పిల్లలు ఆశీర్వదించబడతారని ఆశిస్తూ, ఈ టీవీ చూస్తున్న మీరు ఈ పరిచర్యను చూస్తున్నారు కనుక సమృద్ధిగా ఈ యొక్క పరిచర్యకి సహకరిస్తారని, మందిరం లేని దగ్గర మందిరాలు కడుతున్నాం, సంఘం లేని దగ్గర సంఘ స్థాపన చేస్తున్నాం, సువార్తికులు తయారు చేస్తున్నాం, అనేక పరిచర్యలు చేస్తున్నాం కనుక ఈ పరిచర్యలకి మీరు గుప్పులిప్పి తగిన సహాయం చేస్తారని ఆశిస్తూ, మరి మీరు దేవునికిచ్చి పాడైపోయిన వాళ్ళు ఈ లోకంలో ఎవరు లేరు. దేవునికిచ్చి అనేక ఆశీర్వాదాలు పొందిన బిడ్డలు వారిలో మీరు కూడా ఒకరిగా మారి దేవుడికి ఇచ్చి నిండా దీవెనలు పొందుతారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you, thank you. దేవుని స్తోత్రం, దేవునికి మహిమ కలుగును. ఆమేన్.
డొల్లని సావు వర్రింజు, జప్పిన డొక్కే మేలింజు, రొమ్ము నెత్తి తన్నోరు నిమ్మాడు సురమిందినా. మన బాధంతా సిలువతే మోసి నీకు నాకు నెమ్మది తత్తోండమ్మా. మన పాపమంతా సిలువతే మోసి నీకు నాకు రక్షణ తత్తోండమ్మా. బేల మందనాదయ్యో, బేల బ్రతకనాదయ్యో, నాకు తెలియోరిల్లే ఇంజురు అడసుర మందినా. డొల్లడు సావు వర్రింజు, జప్పిన డొక్కే మేలింజు, రొమ్ము నెత్తి తన్నోరు నిమ్మాడు సురమందినా.
కాండరే నాకు దోడలేరు, బాధకే నాకు దిక్కు మోకు. శోధనే నాకు ఈ కాడి అడవి, శ్రమకే నాకు తోడు నీడా. కాండరే నాకు దోడలేరు, బాధకే నాకు దిక్కు మోకు. శోధనే నాకు ఈ కాడు అడవి, బాధకే నాకు తోడు నీడా. బేల మందనవయ్యో, బేల బ్రతుకనవయ్యో, నాకు తెలియోరిలే ఇంజురు అడుసురు మిందిన. డల్లని సావు వర్రింజు, జప్పిన డొక్కే మేలింజు, రొమ్ము నెత్తి తన్నోరు నిమ్మ అడుసురు మందినా. ఎడతెగనోగా నాకు తోడు, రోజు రోజు పీడ బ్రతుకు. నా ప్రాణమంతా తల్లడిల్లి, అలసి సొలసి పొల్లొరే మంది. ఎడతెగనోగా నాకు తోడు, రోజు రోజు పీడ బ్రతుకు. నా ప్రాణమంతా తల్లడిల్లి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.